Welcome to Bhushan sir classes. ఈరోజు ఒక 1 వీక్ నుండి పేపర్లలో, వివిధ మాధ్యమాలలో చక్కర్లు కొడుతున్న అతి ప్రధానమైన అంశం ఏంటి? అది గ్రామానికో VLO లేదా JRO. అసలు ఈ VLO అంటే ఏంటి గమనిస్తే విలేజ్ లెవెల్ ఆఫీసర్స్, అతన్ని మనం గ్రామ స్థాయి అధికారి అంటాం, లేదా దీన్నే JRO అంటున్నాం, జూనియర్ రెవెన్యూ ఆఫీసర్స్ అంటున్నాం. సో ఎందుకు ఈ అంశం చర్చకు వచ్చింది, ఎందుకు ఈ అంశం పదే పదే అది చక్కర్లు కొడుతుంది అంటే, ఇదివరకు రద్దు చేయబడిన విఆర్ఓ, ఇదివరకు రద్దు చేయబడిన విఆర్ఏలను తిరిగి నియమించే ప్రక్రియ కొనసాగుతుంది. దానికి సంబంధించిన ఒక క్లారిఫికేషన్ కూడా వచ్చింది. ఏంటి? భూపరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ సంబంధిత జిల్లా కలెక్టర్లకి సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. ఆ జిల్లా స్థాయిలో ఉన్న విఆర్ఓలు, ఆ జిల్లా స్థాయిలో ఉన్న విఆర్ఏలు వివిధ భాగాలలో వాళ్ళు జూనియర్ అసిస్టెంట్గా వివిధ కేటగిరీల్లో నియమితులయ్యారు. వారిని తిరిగి నియమించే ప్రక్రియను వారికి అందించడం జరిగింది. ఆ బాధ్యతను మొత్తం జిల్లా కలెక్టర్కి ఇచ్చారు. మరి జిల్లా కలెక్టర్ వీరిని తిరిగి నియమించే ప్రక్రియలో ఎలాంటి అంశాలను ప్రాతిపదికగా తీసుకుంటాడు? దానికి సంబంధించి గూగుల్ ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. గూగుల్ ఫామ్ యొక్క డెడ్ లైన్ కూడా డిసెంబర్ 28 వరకు ఇచ్చారు. మరి ఆ గూగుల్ ఫామ్ను కొద్దిగా లోతుగా గమనిస్తే 15 అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ అనేది ఇవ్వబడుతుంది. మరి ఆ 15 అంశాలలో ప్రత్యేకంగా వేటిని ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు అంటే అతని యొక్క పేరు, అతని యొక్క తండ్రి పేరు, అతను ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం, దానికి సంబంధించిన ఐడి, ఎంప్లాయీ ఐడి. అదేవిధంగా మీరు సర్వేయర్ చేయడానికి అవకాశం ఉందా అంటే ఇష్టపడుతున్నారా, సముఖత తెలియజేస్తున్నారా అది అడుగుతున్నారు. క్వాలిఫికేషన్ మీద ఫోకస్ చేశారు. ఈ క్వాలిఫికేషన్లో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ మీద ఇంకా ప్రత్యేకంగా ఫోకస్ చేయడం జరిగింది. అంటే డిగ్రీ స్థాయిలో మ్యాథమెటిక్స్, ఇంటర్ స్థాయిలో మ్యాథమెటిక్స్ కలిగిన అభ్యర్థులని మొదటి ప్రాధాన్యత క్రమంలో తీసుకునే అవకాశం ఉంది. అంటే దాన్ని ఎక్కువగా ఫోకస్ చేశాడు. ఇలాంటి 15 అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది. సో మరి ఈ VLO లేదా JRO నేపథ్యంలో మరి నిరుద్యోగ యువతకు అవకాశం ఎక్కడ కనబడుతుంది అంటే మనకు రాష్ట్రంలో రెవెన్యూ గ్రామాలు గమనిస్తే 10,954, అంటే నియర్లీ 11,000 ఉన్నాయి. మరి ఎంతమంది విఆర్ఓలు, ఎంతమంది విఆర్ఏలు డిగ్రీ స్థాయి అర్హతను కలిగి ఉన్నారు, వాళ్ళు నియమించబడడానికి అవకాశం ఎక్కడ ఉంది, దానికి సంబంధించిన లెక్కలు కూడా ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. మరి ప్రభుత్వం గమనిస్తే క్లియర్గా చెప్పింది, ఇప్పటి వరకు విఆర్ఓలుగా పనిచేసి వాళ్ళలో డిగ్రీ అర్హత కలిగిన వ్యక్తులు దాదాపుగా 3,600 మంది ఉన్నట్టుగా ప్రభుత్వ లెక్కలు చెప్తున్నారు. అదేవిధంగా విఆర్ఏలో కూడా డిగ్రీ స్థాయి అధికారులు ఉన్నారు, డిగ్రీని పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? దాదాపు 2,000 మంది. అంటే మొత్తంగా 5,600 మంది, అంటే నియర్లీ 6,000 అనుకోండి. సో మనకు అక్కడ 11,000 ఉన్నాయి, ఇక్కడ 6,000 అన్నారు. ఇంకా ఎన్ని మిగులుతున్నాయి? 5,000. సో ఈ 5,000 పోస్టులని నేరుగా రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉంది. సో మరి ఈ నేపథ్యంలో అభ్యర్థుల్లో వస్తున్న ప్రశ్న ఏంటి?
ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే ఎలాంటి సిలబస్ ఇవ్వవచ్చు, పరీక్ష విధానం ఎలా ఉండవచ్చు, దానికి సంబంధించిన అనాలిసిస్ మనం ఇప్పుడు గమనిస్తాం. పాసిబిలిటీస్ రెండు కోణాల్లో గమనించాలి. మొదటి కోణాన్ని గమనిస్తే మనం ఇటీవల గ్రూప్ 4కు సంబంధించిన పోస్టుల భర్తీ గమనిస్తే అందులో వార్డ్ ఆఫీసర్స్ అంటాం. ఇదివరకు గ్రూప్ 4లో వార్డ్ ఆఫీసర్స్ లేవు. ప్రభుత్వం తనకు అనుగుణంగా కాలానుగుణంగా జరుగుతున్న మార్పులకు అనుగుణంగా ఈ పోస్ట్ను క్రియేట్ చేసింది. మరి దీని యొక్క అధికారాన్ని ఎక్కడ పెట్టింది అంటే ఒక గ్రూప్ 4th క్యాడర్లో పెట్టడం జరిగింది. మరి ఈ పోస్ట్ను గమనించండి, గ్రామ స్థాయి అధికారి అంటాం. ఇతన్ని కూడా గ్రూప్ 4లో పెట్టే అవకాశం ఉంది. కానీ క్లియర్గా మనకి జడ్జిమెంట్ ఉంది చూడండి, క్లియర్గా మనకు జాబ్ నోటిఫికేషన్లో క్లియర్గా చెప్పారు గ్రూప్ 4th notification ఉండబోదు. అంటే గ్రూప్ 4th కేటగిరీకి సంబంధించిన పోస్టులని గ్రూప్ 3లో భాగంగానే భర్తీ చేస్తున్నట్టుగా జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయబడింది. అంటే గ్రూప్ 4th అనేది ఉండదు, ఒకటో ఆప్షన్. మరి లేనప్పుడు మరి ఈ పోస్ట్ని ఎక్కడ భర్తీ చేసే అవకాశం ఉంటుంది అంటే క్లియర్గా బేసిక్ స్థాయిలో ఉన్న పోస్ట్ ఏంటిగా, గ్రూప్ 1 కాదు, గ్రూప్ 2 క్యాడర్ కాదు. అంటే ఇప్పుడు క్లియర్గా ఏంటిది, గ్రూప్ 3లో భాగంగానే వీటి భర్తీ చేసే అవకాశం ఉంటుంది, ఒకటో పాసిబిలిటీ. సో ఒకవేళ ఇది గ్రూప్ 3లో భాగంగానే భర్తీ చేస్తే ఏ విధంగా భర్తీ చేయవచ్చు? సో గ్రూప్ 3 యొక్క నోటిఫికేషన్ దాని యొక్క సిలబస్ని గమనిస్తే మొత్తంగా 3 పేపర్లు ఉంటున్నాయి. మొదటి పేపర్ జనరల్ స్టడీస్ 150 మార్కులు అంటున్నాం. రెండో పేపర్లో తెలంగాణ హిస్టరీ మూమెంట్ 50 మార్కులు, పాలిటీ 50 మార్కులు, సొసైటీ 50 మార్కులు రెండో పేపర్గా ఉంది. సో మూడో పేపర్ని గమనిస్తే economy, Indian economy, Telangana economy, development economy, దీంతో మూడో పేపర్ ఉంది. అంటే 3 పేపర్లు 450 మార్కులకు నిర్వహించబడుతుంది. అంటే ఒకవేళ ఈ పోస్టును కనుక గ్రూప్ 3లో భాగంగా తీసుకుంటే ఖచ్చితంగా ఆ సిలబస్నే ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. లేదు రెండో పాసిబిలిటీ కూడా ఉంటుంది. దీన్ని గ్రూప్ 3లో భాగంగా చేయకుండా ఇప్పుడే వాళ్ళకి అవసరం అవుతుంది, తొందరగా రిక్రూట్ చేయాలి అనుకుంటే ప్రత్యేక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ప్రత్యేక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తే ఎలా, ప్రభుత్వానికి ఉన్న పాసిబిలిటీ ఏంటి, సిలబస్ ఏ విధంగా కూర్చోవచ్చు? ఇక్కడ గ్రామస్థాయి అధికారి అంటున్నాం, అతనికి దేనికోసం నియమిస్తున్నాడు? భూ పరిపాలనా వ్యవస్థలో ఉన్న అవినీతి, భూ పరిపాలనా వ్యవస్థను మరింత పటిష్టం చేయడం కోసం. సో ఇదివరకు అనేక అవకతవకలు జరగడం ద్వారా సాధారణ అభ్యర్థికి, సాధారణ వ్యవసాయదారునికి, సాధారణ భూ యజమానికి అనేక సమస్యలు సృష్టించబడ్డాయి. సో అందుకే ఏమవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భూభారతి చట్టం 2024ను తీసుకురావడం జరిగింది. సో అందులోని అంశాలను పకడ్బందీగా అమలు చేయాలి అంటే నియమించబడే అధికారికి రెవెన్యూ వ్యవస్థ మీద పట్టు అనేది ఉండాలి. మరి ఈ రెవెన్యూ వ్యవస్థ దేని ద్వారా మనకు పట్టు వస్తుంది? ఎకానమీ ద్వారా పట్టు రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి రెండో పాసిబిలిటీని గమనించండి. మరి ఏంటి ఆ రెండో పాసిబిలిటీ అంటే ప్రభుత్వం ప్రత్యేకంగా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది, ప్రత్యేకంగా నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉంటుంది. సో ఇలా ప్రభుత్వం ఆలోచిస్తే మరి సిలబస్ ఏమి ఉండే అవకాశం ఉంటుంది?
అంటే అతని యొక్క డ్యూటీ రోల్ను మనం పరిశీలిస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. గూగుల్ ఫామ్లో క్లియర్గా మెన్షన్ చేశారు, మీరు సర్వేయర్గా చేయడానికి సముఖత వ్యక్తం చేస్తున్నారా అంటే ఇక్కడ సర్వేయర్ యొక్క బాధ్యతలు వీరికి ఇచ్చే అవకాశం ఉంది. సర్వేయరే మనం ఏమంటున్నాం సింపుల్గా, సో ఆర్ఐ స్థాయిలో ఉంటాడు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ అంటున్నాం. సో మరి ఈ సర్వేయర్ యొక్క బాధ్యతలు అతనికి ఇస్తున్నాడు అంటే సో అతనికి భూ పరిపాలన వ్యవస్థ మీద అవగాహన ఉండాలి. సో ఆ అవగాహన ఏర్పరిచే విధంగానే సిలబస్ మనకి మార్పు చేసే అవకాశం ఉంటుంది. ఎలా చేయవచ్చు అంటే హిస్టరీ, పాలిటీ, సొసైటీకి అంత ప్రాధాన్యత ఇవ్వకుంటే ఆ పేపర్ని తీసేయవచ్చు. తీసేసినప్పుడు ఏమవుతుంది, గ్రూప్ 3లో మనకి రెండే పేపర్లు మిగులుతాయి. ఆ రెండు పేపర్లు ఇక్కడ మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఎకానమీ పేపర్ ఉంటుంది, ఖచ్చితంగా జనరల్ స్టడీస్ పేపర్ అనేది కామన్గా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ పోస్ట్ని గ్రూప్ 3లో భాగంగా చేస్తే 3 పేపర్లు అవుతాయి, లేదు ప్రత్యేకంగా ఫిలప్ చేస్తే 2 పేపర్లతో కూడిన సిలబస్ అనేది మనకు ఉండే అవకాశం ఉంటుంది. రెండోది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ అని ఇచ్చారు. ఇక్కడ మూడో పాసిబిలిటీ నేను చెప్తున్నాను ఏంటంటే, సో ఇటీవల గ్రూప్ 4లో ప్రభుత్వం ఇటీవల క్రియేట్ చేసిన పోస్ట్ ఏమవుతుంది, వార్డ్ ఆఫీసర్స్ అంటున్నాం. సో ఈ వార్డ్ ఆఫీసర్ని గ్రూప్ 4లో భాగంగా ఇచ్చారు కాబట్టి అతనికన్నా ఉన్నత స్థాయి పోస్ట్ కాబట్టి ఇది ఖచ్చితంగా గ్రూప్ 3లో భాగంగానే కొనసాగించే అవకాశం ఎక్కువ. ఒకవేళ ఇలాగే అనుకుంటే ప్రభుత్వం నుండి ఒక భారీ నోటిఫికేషన్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయవచ్చు అంటే దాదాపు 10,000 ప్లస్, 10,000కు పైగా పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే ఇక్కడ మనకు 5 నుండి 6,000 పోస్టులు ఇందులోనే ఉన్నాయి, VLO లేదా JROలోనే ఉన్నాయి. ఇంకొక 4,000 పోస్టులు కలిపి ఓవరాల్గా మనకి 10,000 పోస్టులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటున్నాను అంటే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టం 2024కి ఇటీవలనే ఆమోదం తెలపడం జరిగింది. సో అందులోని అంశాలను అమలు చేయడం కోసం ప్రత్యేకమైన అధికారులను నియమించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో ఎలాంటి అధికారులను నియమించాలి, ఎలాంటి పొజిషన్ని క్రియేట్ చేయాలి, సో దాన్ని మరింత బలంగా అంటే మరింత పకడ్బందీగా నిర్వహించాలి అంటే సో ఎలాంటి అధికారి ఎలాంటి పొజిషన్ క్రియేట్ చేయాలి అంటున్నా. సో అలాంటి క్రమంలో ఎక్కువ మంది ప్రభుత్వానికి అవసరమయ్యే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఒక క్లారిటీ కూడా ఇచ్చారు భూపరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్. సంబంధిత జిల్లాలకు కూడా ఆర్డర్స్ పాస్ చేశారు. మీరు మీ జిల్లా స్థాయిలో ఉన్న VRO, VRAలో డిగ్రీ పూర్తి చేసిన వారిని ఈ పోస్టుకి ఎలిజిబిలిటీగా ఉంటారు, వారిని నియమించే బాధ్యత వారికి అప్పగించడం జరిగింది. సో ఈ ఇచ్చే క్రమంలో కూడా మ్యాథమెటిక్స్కి ప్రాముఖ్యత ఇచ్చారు. సో మొత్తంగా గమనిస్తే ఆ 15 అంశాలతో కూడిన డేటా, దాని యొక్క డెడ్లైన్ మనకు డిసెంబర్ 28 వరకు ఉంది. ఆ తర్వాత ఇంకా క్లారిటీ వస్తుంది. ఏ క్లారిటీ వస్తుంది? ఒకవేళ VLO లేదా JROగా నియమించబడే అధికారి ఎలాంటి విధులు నిర్వర్తించే అవకాశం ఉంటుంది. ఇక్కడ సింపుల్గా మనం అనలైజ్ చేసుకోవచ్చు. సో ఒక VRO నుండి ఒక RI ఇద్దరు సమ్మేళనంగా అధికారాలు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటున్నాను అంటే, సో ఎప్పుడైతే VRO వ్యవస్థ, ఎప్పుడైతే VRA వ్యవస్థ రద్దు చేయబడిందో ఈ భారం మొత్తం పంచాయత్ సెక్రటరీ మీద పడింది.
సో వాళ్ళని రిలీవ్ చేసే క్రమంలో, ఆ భారం నుండి రిలీవ్ చేసే క్రమంలో కొన్ని అధికారులని, అంటే ఖచ్చితంగా అధికారాలను రెండు భాగాలుగా విభజిస్తూ కొన్ని పంచాయత్ సెక్రటరీకి, మరికొన్ని ఇక్కడ Junior Revenue Officerకి ఇచ్చే అవకాశం ఉంటుంది. క్లారిటీ వస్తుంది. ఇంకా సింపుల్, మనకు ఇంకా అర్థం కావాలి అంటే ఒక ఆర్ఐకి ఉండే విధులు ఏంటో తెలిస్తే కొంతవరకు క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ మనకి డిసెంబర్ 28 తర్వాత ఇంకా క్లారిటీ వస్తుంది, ప్రభుత్వంలో అఫీషియల్గా క్లారిటీ వస్తుంది. సో అంతవరకు మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. దాదాపు 5000 ప్లస్ నోటిఫికేషన్ అనేది దీని ద్వారానే వస్తున్నాయి. సో అప్పటి వరకు మనం చేయాల్సింది ఏంటి అంటే జనరల్ స్టడీస్ అన్నిటికీ కామనే ఉంటుంది కాబట్టి మనం చాలా లోతుగా గమనించాలి. ఎందుకంటే గ్రూప్ 3 గ్రూప్ 2లో జనరల్ స్టడీస్ చూసారు, మ్యాక్సిమం 80 అనేది స్కోర్, అంటే 50% to 60% మధ్యలోనే ఆగింది చూడండి. అంటే ఎంత లోతుగా ఎంత ఇన్డెప్త్గా ఇస్తున్నాడు చూడండి, అవుట్ ఆఫ్ the box ఇస్తున్నాడు చూడండి. మన ఊహకందని ప్రశ్నలు అక్కడ కనబడుతున్నాయి, అంటే యూపీఎస్సీని దాటి కనబడుతున్నాయి. కాబట్టి మనం ఫోకస్ చేయాల్సిన అంశాలు ఏంటి అంటే సింపుల్గా జనరల్ ఇంగ్లీష్ అండ్ రీజనింగ్. బాగా మంచి రీజనింగ్లో data interpretation including of reasoning ఉంటుంది. అంటే ప్రతిసారి గ్రూప్ 3 గ్రూప్ 2లో గమనిస్తే 47 నుండి 48 క్వశ్చన్లు ఉన్నాయి. అంటే అవుట్ ఆఫ్ 150లో అది 50 మార్క్స్ దీని నుండే వస్తున్నాయి. దీనికి అదనంగా చదవాల్సింది ఏంటంటే జాగ్రఫీ, కరెంట్ అఫైర్స్. ఈ నాలుగు కలిపితే మనకు 100 మార్కులు కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పటివరకు నోటిఫికేషన్ వచ్చేలోపు మనం ఏం చేయాలి అంటే ఈ నాలుగిటిని తరోగా చదువుకోవాలి. ఇప్పుడు ఉద్భవిస్తున్న అతిపెద్ద ప్రశ్న, మరి ఈ నాలుగిటిని లోతుగా గమనించాలి అంటే మనకు అందుబాటులో ఉన్న పుస్తకాలు ఏంటి సార్? సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే అకాడమీని సజెస్ట్ చేస్తాను. ఇక్కడ ఇంకో ప్రశ్న ఉత్పన్నమవుతుంది, ఏంటి? మీరు అకాడమీ సజెస్ట్ చేస్తున్నారు, tgpsc దాన్ని రిజెక్ట్ చేసింది కదా, రిజెక్ట్ చేసినంత మాత్రాన దాని వాల్యూ పోతుందా? దాంట్లో ఉన్న మ్యాటర్ కంటెంట్ పోతుందా? సరే, 1-2 తప్పులు ఉండవచ్చు, 3-4 తప్పులు ఉండవచ్చు, కానీ నువ్వు దాన్ని రీచ్ కావాలి అంటే ఇప్పుడు సపోజ్గా నీకు 100 మార్కులు రావాలి, సో ఒక మార్కుతోనే జాబ్ పోతుంది, అది క్లియర్. మరి ఆ ఒక మార్కు దగ్గరికి నువ్వు వెళ్ళాలి అంటే మిగిలిన మార్కులు నువ్వు సాధించాలి కదా. సాధించాలంటే నీకు అథెంటికేషన్ సోర్స్ ఎక్కడుంది? అకాడమీలోనే ఉంది. 1-2 క్వశ్చన్లకి tgpsc చెప్పినంత మాత్రాన అకాడమీ పక్కదారి పట్టించాల్సిన అవసరం లేదు. దాంట్లో మాడిఫికేషన్ జరగాలి, అప్డేట్ జరగాలి. అప్డేట్ జరిగినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, అది టీజీపీఎస్సీకి ఏర్పడుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఒక సబ్జెక్ట్ని తీసుకునే క్రమంలో కొన్ని విషయాలని అప్డేట్ చేసుకుంటూ దాన్ని చదవవలసి ఉంటుంది. సో ఖచ్చితంగా నీకు ఒక సబ్జెక్ట్ మీద కూలంకషమైన అవగాహన రావాలి అంటే నీకున్న ఏకైక ఆప్షన్ అక్కడ ఎన్సీఈఆర్టీ ఇంగ్లీష్ వారికి, తెలుగు వారికి అకాడమీ అనేది ఆప్షన్గా మాత్రమే కనబడుతుంది. అది మాత్రమే ఏకైక సోర్స్. సో కాబట్టి మీరు అకాడమీ పుస్తకాలు తెచ్చుకొని వాటిని లోతుగా చదివి పెట్టండి. 1-2 క్వశ్చన్లకు మీరు ఇబ్బంది పడకండి. సో అంతవరకు రీచ్ కావాలి కదా, మీ పొజిషన్లో ఉండాలి కదా, పోస్ట్ రేస్లో ఉండాలి అంటే బేసిక్ స్థాయి మొత్తం చేయగలగాలి. సో కాబట్టి అకాడమీ నా తరపున సజెస్ట్ చేసేది దాన్ని మాత్రమే ప్రామాణికతగా తీసుకుంటున్నాను.
సో ఇక్కడ చిన్న అనౌన్స్మెంట్, భూషణ్ సార్ క్లాసెస్ యాప్ అనేది ఇటీవల విడుదల చేయబడింది. ఇందులో మనకి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ చరిత్ర, ఆధునిక తెలంగాణ చరిత్ర సంస్కృతి, భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర వీటికి సంబంధించిన వీడియోలతో కూడిన క్లాసెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అతి తక్కువ ధరలకే ఉన్నాయి. ఎవరైతే నేరుగా ఇన్స్టిట్యూట్కి రాలేని పరిస్థితిలో ఉన్నారో ఒకటి. రెండోది గమనిస్తే ఇప్పటికే కోచింగ్ తీసుకున్నారు, మళ్ళీ కోచింగ్ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇదివరకు మనకు ఒక ఎక్స్పీరియన్స్ అయింది, నోటిఫికేషన్ వచ్చింది, దాని యొక్క విధానం గమనిస్తే సంవత్సరాలు పట్టింది. కాబట్టి అంతా మనం బేర్ చేసే స్థితిలో లేము. ఇక్కడ ఉద్యోగాన్ని కొనసాగించాలి, కుటుంబాన్ని కొనసాగించాలి, కాబట్టి ఇంటికాడనే ఉంటారు. సో నేను నా వీడియో సజెస్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఇటీవల గ్రూప్ 2 గ్రూప్ 3లో వచ్చిన విధానానికి అనుగుణంగా లోతైన విశ్లేషణతో వీడియోలని అందించడం జరిగింది. సో వీటిని భూషణ్ సార్ క్లాసెస్ యాప్ అనేది యాప్ స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.